కాంతం వక్తి కపోతికాకులతయా నాథాంతకారోధునా వ్యాధోధో ధృతచాపసజ్జిత శరః శేనః పరిభ్రామ్యతి. ఇత్థం సత్యహినా సదష్ట ఇషునా శేనోపి తేనాహతః తూర్ణంతౌ తు యమాలయం ప్రతిగతో దైవీ విచిత్రాగతి. దైవ నిర్ణయం ఎంతో విచిత్రమైనది. ఒకసారి ఒక ఆడపావురం భయంతో భర్తతో అంది, నాథ, ఇప్పుడు మనకు మరణ సమయం ఆసన్నమైనది. క్రింద బోయవాడు ధనస్సు ఎక్కుపెట్టి గురి చూస్తున్నాడు. పైన డేగ ఎగురుతుంది. ఇలా ఆడపావురం తన భర్తతో చెప్తూ ఉండగానే ఒక సర్పం బోయవాణ్ణి కాటేసింది. బాణం గురితప్పి డేగకు తగిలింది. ఈ విధంగా బోయవాడు డేగ ఇద్దరూ చచ్చారు. దైవ నిర్ణయం ఎంతో చిత్రమైనది.